హైదరాబాద్ మాదాపూర్లో ఓ కంపెనీ బోర్డు తిప్పేసింది. ఏవి సొల్యూషన్స్ IIT క్యాపిటల్స్ సంస్థ డిపాజిట్దారులను నిండా ముంచేసింది. మూడు వేల రెండు వందల మంది బాధితుల నుంచి ఏకంగా ఎనిమిది వందల యాభై కోట్లు వసూలు చేసింది ఏవి సొల్యూషన్స్. ఇక అలాగే పలు రాష్ట్రాల్లో పెట్టుబడుల పేరుతో మోసాలు చేసింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు ఇప్పిస్తామంటూ నమ్మించి ముంచింది. పెట్టుబడులన్నింటినీ నకిలీ ఖాతాల్లోకి మళ్లించింది. ఏవి సొల్యూషన్స్ డైరెక్టర్ గడ్డం వేణుగోపాల్తో పాటు I I T Capital Technologies M D Shreyas Paul ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏవీ టెక్నాలజీకి అనుబంధంగా పది షెల్ కంపెనీస్ ఉన్నాయని, వీటి ద్వారానే నిధులను విదేశాలకు తరలించారని గుర్తించారు. హైదరాబాద్ మాదాపూర్లో ఓ కంపెనీ బోర్డు తిప్పేసింది ఏవీ సొల్యూషన్స్. అలానే IIT క్యాపిటల్స్ సంస్థ డిపాజిట్దారులను నిండా ముంచేసింది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ బైట్ల సిద్ధంగా ఉన్నారు. రమేష్ బైట్ల, అసలు ఎప్పటి నుంచి వాళ్ళు ఈ బిజినెస్ లో ఉన్నారు అండ్ వాళ్ళని నమ్మించేలాగా వాళ్ళు ఏం చేశారు అసలు?
తెలంగాణతో పాటు పలు రాష్ట్రాల్లో ఏవీ సొల్యూషన్స్, IIT క్యాపిటల్ పెద్ద మొత్తంలో ప్రచారం చేసింది. తమ కంపెనీ బిఎస్సి తర్వాత సెబీలో తమ కంపెనీ నమోదైన కంపెనీ, అంతేకాకుండా తమ ద్వారా పెట్టుబడులు పెడితే పెద్ద మొత్తంలో లాభాలు వచ్చే విధంగా చేస్తామని చెప్పి ప్రకటనలు ఇవ్వడంతో పాటు చాలా చోట్ల మీటింగ్లు పెట్టి ఆ మేరకు చాలా మంది పెట్టుబడిదారులను తమ వైపు తిప్పుకోవడం జరిగింది. అలా తిప్పుకున్న వాళ్ళందరూ చాలా మంది కూడా వీళ్ళ మాటలు నమ్మి దాదాపు మూడు వేల రెండు వందల మంది బాధితులు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల వరకు ఇందులో పెట్టుబడి పెట్టడం జరిగింది. అయితే వీళ్ళు పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పది షెల్ కంపెనీలు పెట్టేసి ఆ షెల్ కంపెనీల మొత్తానికి డబ్బులు కూడా మళ్లించారు. అంతేకాకుండా ఇరవై ఒక్క మ్యూల్ అకౌంట్స్ అంటే నకిలీ అకౌంట్స్ పెట్టేసి ఆ నకిలీ అకౌంట్ల మొత్తానికి డబ్బులు మొత్తం తరలించడం జరిగింది. అయితే వీళ్ళు స్టాక్ మార్కెట్ లో పెట్టకపోయినా డబ్బులు పెట్టినట్టు చూపట్టడం జరిగింది. అదే కాక ఒక ప్రత్యేక యాప్ ని వీళ్ళే తయారు చేసి ఆ యాప్ ద్వారా వీళ్ళు పెట్టుబడి పెడుతుంటే లాభాలు వస్తున్నట్టు వీళ్ళకి చూపట్టడం బాధితులందరూ చూపట్టడం జరిగింది. కానీ ఎక్కడ కూడా లాభాలు రాలేదు. అయితే చివరాఖరి చూస్తుంటే వీళ్ళు మొత్తంగా డబ్బులు మొత్తాన్ని కూడా వీళ్ళు సొంత కంపెనీలకు మళ్లించుకొని పది షెల్ కంపెనీలకు మళ్లించుకొని ఆ మేరకు బోర్డు తిప్పేసినట్లుగా చివరికి బాధితులు గుర్తించి సైబరాబాద్ ఎకనామిక్ అఫెన్స్ వింగ్ కి పోలీసులు వాళ్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికీ ఏదైతే మొత్తం ముగ్గురిని అందులో అరెస్ట్ చేశారు. ఇద్దరిని ఇప్పటికైతే గడ్డం వెంకట్రావుతో పాటుగా శ్రేయస్ పాల్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా పెద్ద మొత్తంలో మోసాలు పాల్పడ్డారు. అటు తెలుగు రాష్ట్రాలు మొత్తం నుంచి కూడా డబ్బులు వసూలు చేశారు. దాదాపు ఎనిమిది రాష్ట్రాల నుంచి కూడా వీళ్ళు మొత్తం కూడా ఖాతాదారుల నుంచి అంటే ట్రేడ్ మార్కెట్ లో డబ్బుల పేరుతో పెట్టుబడుల పేరుతో తీసుకున్నారు. అంతేకాకుండా software development development Amazon web series లాంటివి వాటి తీస్తున్నాం అని చెప్పి ఆ పేరు కూడా చెప్పి వాడుకోవడం జరిగింది. మొత్తానికి స్టాక్ మార్కెట్ కావచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీల పెట్టుబడుల పేరుతో వీళ్ళు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు కొట్టేసిన ఇప్పుడైతే ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర వీళ్ళ నుంచి పూర్తి సమాచారం సేకరిస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికీ ఇంకా వీళ్ళు పెట్టుబడులు ఎక్కడ మళ్లించారు, ఎటు వెళ్ళిన విషయం కూడా తెలుసుకున్న ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఎకనామిక్ అఫెన్స్ వింగ్ చీఫ్ కూడా చెప్తున్నారు.
Yes Ramesh Vetla, thank you, thanks for the update.